కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల సందర్భంగా అలవిగాని వాగ్దానాలు చేసి గద్దెనెక్కి దాంట్లో ముఖ్యంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మోసం చేసిందంటూ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. బీసీ బిడ్డలను మోసం చేస్తావా ఉందని అంటూ పార్లమెంట్లో చట్టం ద్వారా సాధించాల్సినటువంటి ఈ రిజర్వేషన్స్ ని మీరు కేవలం జీవో అని చెప్పి మభ్యపెట్టి ఇవాళ బీసీ బిడ్డతో చెలగాటమాడుతున్నారా అంటూ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్లయితే పార్లమెంట్లో 9th షెడ్యూల్లో చర్చి బిల్ పాస్ చేసి రిజర్వేషన్లు అమలు చేయవలసిన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఒకసారి ధర్నా, మరొకసారి జీవో, మరోసారి కోర్టు అంటూ బీసీ ప్రజలను మభ్యపెడుతుందంటూ బీసీ రిజర్వేషన్లు సాధించాలని మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఢిల్లీలో ధర్నా కార్యక్రమం అనంతరం మీ అధిష్టానాన్ని ఒప్పించి కాంగ్రెస్ మీ కూటమికి కాంగ్రెస్కు ఉన్న ఎంపీ సీట్లతో ఎందుకు పార్లమెంట్లో చట్టాన్ని చేసే విధంగా ఒత్తిడి తేలేకపోయారంటూ ప్రశ్నించారు.
ఈ కార్యక్రమం అధ్యక్షుడు మేకపోతుల నరేందర్ అన్న గౌడ్ గారి ఆదేశాల మేరకు బంద్ చేయడం జరిగినది. అదేవిధంగా బీసీలకు 42% విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పటి వరకే బాగా వెనకబడిపోవడం జరిగింది. అందుకోసం మన సీఎం గారు పెట్టారు, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఆల్ దాన్ని చేసి గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నది. నెక్స్ట్ 23 తారీఖు రోజు గవర్నర్ ఇండ్లు కూడా ముట్టడించే కార్యక్రమం ఉన్నది. మా బీసీల తరఫున బీసీ బంద్ ఎప్పుడు చేసినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ప్రతి బీసీ బిడ్డ కళ్ళు తెరవాలని ఈరోజు పెద్దపల్లి జిల్లాలో భారీ ఎత్తున.